ఏ పార్టీ కూడా వెనక్కి తగ్గట్లేదు. అలాగని ఏ పార్టీకి ఒక సరైన వేవ్ కనిపించట్లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక రకంగా రాజకీయ సంబరాలు, రాజకీయ వేడుకలు కనిపిస్తాయని అనుకుంటే అంతా ఏదో ముభావంగా వెళ్ళిపోతున్నట్టుగానే కనిపిస్తుంది. కారణం ఏంటి అంటే ఒక రకంగా నాయకులు, అధినేతలు కూడా ఊర్లు పట్టుకునే తిరుగుతున్నారు, ఎవరు ఖాళీగా అయితే లేరు ఎక్కడికక్కడ. కానీ ఎందుకు ప్రజల నుంచి అది రావట్లేదు అనేది, ఎందుకంటే జనాల పల్స్ వీళ్ళకి అందట్లేదా, లేదంటే వీళ్ళ టూర్లు, వీళ్ళు చెబుతున్న ఈ పథకాలు ఇవన్నీ వాళ్ళకి కనిపించట్లేదా అనేది. ఎందుకంటే ఇక్కడ ప్రధానంగా భారీ మెజార్టీలు అయితే వచ్చే అవకాశం లేదు ప్రస్తుత పరిస్థితి చూస్తుంటే అనేది కొంతమంది విశ్లేషకులు చెబుతున్నమాట. ఎందుకంటే ఎవరు గెలిచినా సరే ఏదో ఒక 100 సీట్ల లోపే వస్తాయి, 100 సీట్లతోనే సరిపెట్టుకోవాలి తప్ప అంతకు మించి అయితే ఉండదు అనేది కూడా. ఎందుకంటే ప్రధానంగా 2014లో విభజన తర్వాత జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి అప్పట్లో 102 సీట్లు వచ్చాయి. అలాగే పొత్తు పెట్టుకుని ఒక 12 సీట్లకు పోటీ పడిన బీజేపీకి 4 సీట్లు వచ్చాయి. ఈ ఎన్నికల్లో Janasena కూడా ఇప్పుడు మద్దతు ఇచ్చింది కాబట్టి, అప్పుడు పోటీ చేయకుండా Janasena కూడా మద్దతు ఇచ్చింది. మోడీ క్రేజ్ ఉంది, Pawan మీద అప్పట్లో ఉన్న మోజు కూడా ఒక లెవెల్లో ఉందని చెప్పాలి. Chandrababu అనుభవం మీద ఒక నమ్మకం ప్రజలకి. అయినా సరే టీడీపీ కూటమికి వచ్చింది మొత్తం అంతా కలిపి 106 సీట్లు, ఈ 4 అవి ఒక 102. అంటే పాజిటివ్ వేవ్ అప్పుడు కనిపించినా సరే ఆ నెంబరు వస్తే కనుక ఇప్పుడు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీదే విజయం. కాకపోతే ఆ వేవ్ అయితే ఇప్పుడు కనిపించట్లేదు అనేది. అలాగే వైసీపీ విషయానికి వస్తే సరే చూస్తే 2014లో తొలిసారి పోటీ చేసినప్పుడు 67 సీట్లు దక్కించుకుంది వైసీపీ. అప్పుడు Jagan మీద ఎంత మోజు ఉన్న సందర్భం అనేది, పైగా వైఎస్ వారసుడు అన్న అభిమానం. 2019లో అదే ఒక రకంగా మళ్ళీ ఆ ఫలితం సాధించి 151 సీట్లు దక్కించుకున్నారు. అంటే ఒక రకంగా పీక్స్కి చేరింది అభిమానం అనేది ఒక రకంగా. కానీ ఇప్పుడు మరి ఈసారి ఏం జరగబోతోంది అనేది సహజంగా కూడా యాంటీ ఇంకంబెన్సీ అనేది ఖచ్చితంగా ఉంటుంది ప్రభుత్వం మీద. దాన్ని అధిగమించి గెలవాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న ఒక బిగ్ టాస్క్. ఎందుకంటే Jagan ప్రభుత్వం మీద పట్టణాల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది అనేది, పల్లెల్లో మాత్రం అది తగ్గిందా పెరిగిందా అంటే ఒక రకంగా సానుకూలత ఉంటే పల్లెల్లో ఉంటుంది తప్ప పట్టణాల్లో ఉండదనేది కొన్ని సర్వేలు చెప్తున్నాయి. అక్కడ తమకు అనుకూలంగా ఉంది అని చెప్పుకుంటున్న వైసీపీకి పల్లెలే రక్షించి ఓట్లేస్తే అవే శ్రీరామ రక్షగా మారితే వైసీపీకి 100 సీట్లు మించి రావు అనేది కొన్ని సర్వేలు చెప్తున్నమాట. అంటే టీడీపీకి కూటమికి పట్టణాల్లో మంచి ఆదరణే ఉంది. ఇక్కడ అభివృద్ధిని కోరుకునేవారు ఎక్కువ కూటమికే ఓటేస్తారు అనేది. కాకపోతే అది ఒక్కటే సరిపోద్దా, పల్లెల్లో కూడా సాలిడ్గా ఓట్లు రాబట్టుకోవాలి. ఆ విధంగా చూస్తే కనుక పల్లెల్లో టీడీపీ సంక్షేమ పథకాలు కనుక జనాలు మద్దతు అందుకుంటే బొటాబొటీ మెజార్టీతో అక్కడ కూడా టీడీపీ కూడా 100 సీట్లే వచ్చే అవకాశం ఉంటుంది ఒకవేళ సీన్ రివర్స్ అయితే. ఏది ఏమైనా సరే అంటే ఇప్పుడు సర్వేలు కూడా అందుకే ఎవరికి 170 వస్తాయి 150 వస్తాయని ఏ సర్వే చెప్పట్లా, 120 118 అనే చెప్తున్నారు. టీడీపీకి అనుకూల సర్వే అయినా అదే చెప్తుంది, వైసీపీ అనుకూల సర్వే అయినా చెప్తుంది. అంటే ఆ వేవ్, పాజిటివ్ వేవ్ వన్ సైడ్గా అయితే కనిపించట్లేదు. ఇంకా వార్ వన్ సైడ్ అవలా, అది ఎన్నికలు అయ్యే వరకు కూడా అవుతుందో లేదో చెప్పలేం, అది ప్రజల మైండ్ సెట్ని బట్టి ఉంటుంది. ఏది ఏమైనా ఎవరు గెలిచినా సరే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో బొటాబొటీగా గెలుస్తారు తప్ప భారీ విజయాలు అయితే సాధించే అవకాశాలు లేవు అనేది చాలా సర్వే లెక్కలు చెప్తున్నాయి.